ఎరుపు రాసులోళ్ళు రాసి చేసిన తర్వాత యార్డుకి పంపించినాయి అంటండి. అంటే రాసులు చేస్తారు కదా ఎక్స్పోర్ట్ వాళ్ళు, వాళ్ళు రాసులు చేసిన తర్వాత రిటర్న్ పంపించినాయి అంటే యార్డుకి అమ్మకానికి. 334 తాళ్ళు కింద రంగులు బాగున్నాయి. ఏమో మామూలు తాళే, 334 తాళ్ళు రంగులు బాగున్నాయి. 7,000 వేశారు. రంగులు బాగున్నాయి చూసారా, 7,000 వేశారు. బాగుంది తేజ తాళ్ళు, సైజు ఉన్నాయి, రంగులు ఉన్నాయి. డ్యామేజ్ అయింది, డ్యామేజ్ రోమి 26 డ్యామేజ్ రకాలు. పిక్కలు గర్భం పోతే రాసిపోసింది. మీడియం బెస్టే కానీ మరి రంగు బాగుంది. ఆర్మూర్ ఈ చైనా వాళ్ళు ఏం చేస్తున్నారంటండి, డీలక్స్ ఆర్డర్ లేక మీడియం బెస్ట్లు తక్కువ రేట్ అని అయ్యే కొంటున్నారు. మీడియం బెస్ట్ అయినా రంగు బాగుంది. 13,000 రాశారు చూడండి. రంగు చూసారు బాగుంది. అంటే ఒకడు 12,500 రాసిపోతే ఇంకోటి వచ్చి 13,000 రాశారు. China export best అంతే, సైజు ఉంది, రంగు ఉంది, బెస్ట్. 18,000 రాశారు తేజ.
12 బస్తాలు, 12, 23.
ఇవి కూడా అంతే, బెస్ట్లు. ఇవి కూడా 18,000 రాశారు. సైజ్ తక్కువైనా బెస్ట్ల కింద వస్తాయి. డీలక్స్ 6 బాగుంది డీలక్స్. మీడియాలే నిండు రంగులు, శుద్ధమైన రంగులు. 16,000 రాశారు. మీడియాలే తేజ కానీ నిండు రంగు
ఒక 5 రూపాయలు ఛాన్స్ ఉంటుందా లేదా?
లేదు. పోయిన సంవత్సరానండి కుబేరా 10,000 అడుగుతున్నారు. కుబేరానే పోయిన సంవత్సరం.
341 తాలు, క్లాసిక్ తాలు 7,000, 7,500. సీడ్ తాలు. ఈ ఒరిజినల్ 341 తాలు. ఏమో క్లాసిక్ తాలు, రంగులు బాగుంది, బాగుంది రంగు బ్రహ్మాండంగా ఉంది. బంగారం మీడియం బెస్ట్, బంగారం బ్రహ్మాండంగా ఉంది. 13,000 అండి. సైజ్ తక్కువ, నిండు రంగు, సైజ్ తక్కువ. ఇదేమో కలర్ హైలైట్, కర్నూలు డీడీ ఈ సంవత్సరం. ఇదేమో సైజ్ ఎమా సైజ్ ఉంది, డీలక్స్. అన్నీ ఈ సంవత్సరాన్ని 16,700 దాకా వచ్చారు. రైతు 17,000 అయితే ఏమంటారు. బెస్ట్ చూడండి, ఉన్న దాంట్లో బెస్ట్ అంతే. 16,000 అడిగారంట కర్నూలు డీడీ. డార్క్ ఏం రాలా, ప్యూర్ డార్క్ రాలా, బెస్ట్ అంతే. కర్నూలు డీడీ 16,000 అడిగారు ఈ సంవత్సరానికి. ఎగురు పిక్కలు, ఎగురు పిక్కలు తేజ. మరీ ఎగురు పిక్కలు కాదు, మరీ మీడియాలు, మరీ మీడియాలు, ఫుల్ మీడియం అంటారు కదా అవి తేజాలు. ఫుల్ మీడియము లాస్ట్ ఇయర్ 12,000 అడుగుతున్నారు. 14,000 వేసారండి bullet best counter sale party. తలపరలేదు, బాగుంది, బాగుంది క్వాలిటీ, బెస్ట్ అంతే, బెస్ట్ అంతే. బుల్లెట్ రంగు బాగుంది, కౌంటర్ సేల్కి. అపర తిరగలేదు కానండి, కలర్ డార్క్ అయిపోయింది. కర్నూలు డీడీ 11,000 రాశారంట. కలర్ మాత్రం డార్క్ అయిపోయింది, తలపర మాత్రం తిరగలేదు పోయిన సంవత్సరానికి. 13,500 వేశారు. ఇవి కూడా కుబేర డీలక్స్ నిన్నటి, ఇవాళ 13,500 వేశారు. మళ్ళీ రైతులు వెనక ఆపారు నిన్న, ఇవాళ కూడా అదే రేట్లు పడ్డాయి. 13,500 డీలక్స్ కుబేరా.
నిన్నట్లాటేనా? నిన్నట్లాటే 1081 బెస్ట్. ఇవాళ 13,800, 700, 800 వేశారండి. నిన్న 13,000 కదా అడిగింది, ఇవాళ 13,800 వేశారు. 1081 best, best cum deluxe. ఏం ఇది లావు టైప్ రాలా, సన్నం టైప్ వచ్చింది. 355 బ్యాట్కి మీడియం బెస్ట్ అండి. 12,000, 12,000, 12,500 రాశారు. తొడయాలు తీసేవాళ్ళే రాస్తున్నారు, తొడయాలు తీసేవాళ్ళకి కొద్ది కొంటున్నారు వాళ్ళు. 12,000, 12,500 మీడియం బెస్ట్. రంగు బాగుందిలేండి. 355. ఏదో సీడ్ రకం అండి, సైజు ఉందని, రంగు ఉందని, 3-4 ఆన్ లాగా ఉందని ఏదో సీడ్ రకం ఇది. సమ్ సీడ్ క్వాలిటీ, సైజ్ ఉంది, రంగు ఉంది. 12,000 రాశారు. ఇది ఆరుమూరు చూడండి, మీడియాలు, మీడియాలు 12,000 రాశారు. ఆరుమూరు మీడియాలు 12,000, రంగు ఉంది, మీడియాలే. ఇవి కూడా తగులుతున్నాయి దాంట్లో, ఇవి కూడా తగులుతున్నాయి చూసారు. ఇవి మీడియం ఆరుమూరు 334 మీడియాలండి. రంగులు బాగానే ఉంటాయి. మీడియాలు 12,000 రాశారు చూడండి. 11,500, 12,000 ఇద్దరు రాశారండి. మీడియాలు రంగు బాగుంది.
చూపిస్తున్నాడు ఉండు.
ఉండువా చూస్తున్నా, ఆడా ఈడా పెడుతున్నా.
వస్తాం ఇది అన్నాక
334 అండి. బెస్ట్లు, బెస్ట్ అంతే, బెస్ట్ ప్లస్ కూడా కాదు, బెస్ట్లు. రంగులు బ్రహ్మాండంగా ఉండే, గట్టికాయ. 14,500 వేశారు. క్లాసిక్ అండి, డీలక్సే. 13,000 ఒకళ్ళు, 13,500 ఒకళ్ళు, ఇద్దరు రాశారు. క్లాసిక్ డీలక్స్, డీలక్స్ క్వాలిటీ మాత్రం గట్టికాయ, దేశవాళి గట్టికాయ, రంగు. 26 మీడియల్ 14,000, 14,500 వేసారండి. మీడియల్ అండి. 26 రోమి 26.
ఈ సంవత్సరానికి లైట్ కలరు బాగా మీడియాలు 334 10,000 వేసారు. బాగా లైట్ కలర్ అయ్యి 334 10,000 వేసారు. పోయిన సంవత్సరాన్ని 34 అన్నారు, 8,500 వేసారు. బిఎఫ్ అంటాంగా అయ్యి 8,500 వేసారు. బెస్ట్ అంతే, డీలక్స్ ఏం కాదు, బెస్ట్. 5531 సింజెంటా 14,000, 14,500 ఇద్దరు రాశారంటండి. బెస్ట్ కమ్ డీలక్స్ అండి. ఎందుకంటే డార్క్ కలర్ రాలేదు, థమ్స్అప్ కలర్ రాలా, కానీ రంగు బాగుంది, లైట్ రంగు. పోయిన సంవత్సరానే కానీ రంగులు ఉన్నాయి. 5531 సింజెంటా తెలపరు ఉన్నాయి, రంగులు ఉన్నాయి. 10,500 వేశారంట, 11,000 ఇంకోళ్ళు రాశారంట. చూసారా, రంగు బాగుంది. పోయిన సంవత్సరం అయినా రంగు బాగున్నాయి. 10,500, 11,000. ఉన్న దాంట్లో డీలక్స్ అంతే, సూపర్ ఏం కాదు, బెస్ట్ ప్లస్ అనుకోండి. 18,500 తేజ. సూపర్ డీలక్స్లు కాదు, డీలక్స్ అంత కాన కాదు, సన్నకత్తి. 18,800 సైజు, యమా సైజు, సూపర్ డీలక్స్. అసలు ఏముంది క్వాలిటీ, సైజు గీజు చమక్కు కానీ సూపర్ అసలు. ఎక్కడన్నా కొద్దిగా ముదురు రంగు అనిపించింది, సైజు ఉంది, ఇంకో ఏరియా అయ్యి బెస్టే. 14,000 వేసారు నెంబర్ 4, ముదురు రంగు ఉంది. పౌడర్ మిల్లర్లు 34 అని డీలక్స్ కొనేవాళ్ళు కొనుక్కున్నారు. డార్క్ కలర్ ఉండేపాటికి వాళ్ళకి పోతాయి, మిక్సింగ్లో పోతాయని వేసారు. 2043 మీడియం బెస్ట్, మీడియం బెస్ట్ అండి. రంగు బాగుంది, రంగు బాగుంది. 13,000 వేసారు. సైజ్ తక్కువైనా రంగు బ్రహ్మాండంగా ఉంది. ఇది కూడా అంతే, 13,000 మీడియం బెస్ట్ ఇది 204.
సూపర్ డీలక్స్ ఏం కాదు, సూపర్ 10 డీలక్స్ అంతే. 17,000 వేసారు. ఇంత సూపర్ ఏం కాదు, ఎందుకంటే మంచి రకాలు లేవు, ఇంత క్వాలిటీలు కనపట్లేదు. మద్రాసు వాళ్ళే చదువుతున్నారు క్వాలిటీలు కనపట్లేదని. లావు టైప్ ఉంది, రంగు బాగుంది, సైజ్ తక్కువ, బెస్ట్ డీలక్సే. క్రాసింగే కానీ ఒరిజినల్ 2043 కాదు, కానీ డీలక్స్. యమ సైజు బాగుంది, యమ రంగు ఉంది. 15,500 వేసారు. యమ సైజు ఉంది.
కొంతమంది నేర్చుకున్నారు ఇప్పుడు మార్కెట్లో.
అవును, డీలక్స్ 355 బ్యాడ్గి లావు టైప్ వచ్చింది. 14,500. కలర్ బ్రహ్మాండంగా ఉంది, కాకపోతే లావు టైప్ వచ్చింది. ఎక్స్పర్ట్ వాళ్ళు వేసుకున్నారు, తొడాలు తీసేవాళ్ళు. డీలక్స్ కలర్ కూడా బ్రహ్మాండంగా ఉంది, సైజు ఉంది.